అందరికీ నమస్కారం అండి. Welcome back to the channel Bull Racing Club. మీరు చూస్తున్నారు శ్రీ మారెళ్ళ మోక్షజ్ఞ రెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, కడప జిల్లా వారి పాలపల్ల దూడలు. ఈ దూడ రెండు పళ్ళతో ఉందండి. మోక్షజ్ఞ రెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, కడప జిల్లా అండి. సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు. వారి వద్ద ప్రస్తుతం ఈ మూడు దూడలు ఉన్నాయి. రెండు పళ్ళతో ఉందండి ఈ దూడ. ఈ దూడ నాలుగు పళ్ళతో ఉంది. ఈ గిత్త ఆరు పళ్ళతో ఉందండి. నాలుగు పళ్ళతో ఉందండి ఈ గిత్త. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. ఇట్లాంటి ఒంగోలు గిత్తలకు సంబంధించినటువంటి మరిన్ని ఆసక్తికర అంశాలు తెలుసుకోవడం కోసం Bull racing club YouTube ఛానల్ను ఫాలో ఫాలో చేయండి. మూడు ఉన్నాయండి వారి వద్ద. శ్రీ మారెళ్ళ మోక్షజ్ఞ రెడ్డి గారు, వాసుదేవపురం గ్రామం, రాజుపాలెం మండలం, కడప జిల్లా. రెండు పళ్ళది, ఇదేమో నాలుగు పళ్ళది, ఇది ఆరు పళ్ళతో ఉందండి.